అందరికీ నమస్కారం. Welcome to hit T V. నేను నరేష్. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్యులు, అమ్మవారి సేవకులు, గణపతి దత్త ఉపాసకులు muralidhar sharma గారు ఉన్నారు. మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ముఖ్యంగా గతంలో మీరు చెప్పినటువంటి చాలా మందికి జాతకాలు నిజమయ్యాయి. నిజంగా ఒకరి ఒక వ్యక్తి జీవితంలో గతంలో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనేది కూడా చాలా క్లీన్గా క్లియర్గా చెప్పడం జరిగింది. సో చాలామందికి సందేహాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఒక కాలర్ని లైవ్లోకి తీసుకుందాము. సో ఇప్పటివరకు కూడా మీరు అంటే మీకు పరిచయం లేని వ్యక్తి, సో వాళ్ళకు ఒక మనం స్పీకర్ ఆన్ చేసి ఏ విధంగా ఉంది, మీరు జరిగే అక్కడ ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా చెప్పాల్సి ఉంటుంది. సో మీ అనుమతితో తీసుకోమంటే ఒక కాలర్ని లైవ్లోకి తీసుకుంటాం.
వాస్తవానికి ఒక జాతకాన్ని చూడాలి అనుకుంటే ఒక సమయం ఉంటుంది. ఒక సమయము, ఒక దానికి ఒక పద్ధతి. అంటే ఒక వివాహం కోసమా, లేదా ఒక వాహనం కోసమా, ఒక గృహానిక, ఒక గృహ నిర్మాణమా, జాబ్ రిలేటెడా, ఏమిటి అనేటువంటిది ఒక పర్పస్ అనేది. ఒక హాస్పిటల్కి మనం వెళ్తున్నప్పుడు ఊరికే డాక్టర్ దగ్గర వెళ్ళాం కదా, జ్వరం వస్తేనో, కాలు ఇరిగితేనో, చెయ్యి ఇరిగితేనో, తలకాయలో బ్లడ్ క్లాట్ అయితేనో ఎవడో పట్టుకొని పోతాడు.
అవసరం ఉంటేనే
కనుక అలాంటి అవసరం వారికి ఉంది అనుకుంటే వాస్తవానికి మాట్లాడొద్దు, కానీ ఒక రెండు మూడు విషయాలు మాత్రం మాట్లాడతా.
ఖచ్చితంగా ఓకే గురుగారు, తప్పకుండా.
నెక్స్ట్ ఆమెతో పర్సనల్గా మాట్లాడతా.
రైట్ గురుగారు,
హలో,
నమస్కారం అండి.
నమస్కారం. ఎవరు
మేము హిట్ టీవీ నుంచి మాట్లాడుతున్నామండి.
సార్? చెప్పండి.
మీరు గతంలో చెప్పండి చెప్పడం జరిగింది, muralidhar sharma గారు స్టూడియోకి వస్తే ఒకసారి మాట్లాడతాను, నా జాతకం కూడా తెలుసుకుంటా మీరు గతంలో చెప్పడం జరిగింది.
అవును సార్.
సో ఆయన ఇప్పుడు స్టూడియోకి రావడం జరిగింది.
అవును సార్.
ఒకసారి మీ జాతకము, మీ విషయాలన్నీ కూడా గురువుగారు మాట్లాడతారు. ఒకసారి గురువుగారికి లైన్లోకి తీసుకుంటున్నాము. ఆయన ఉన్నారు స్టూడియోలో, ఒకసారి ఆయనతో మాట్లాడండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు నమస్తే గారు.
నమస్తే బిడ్డ. ఇది వాయిస్ కొంచెం కట్ అవుతుంది నాన్న,
ఇప్పుడు వినిపిస్తుందా గురుగారు? హలో,
వినిపిస్తుందా నా మాట?
ఆ వినిపిస్తుంది గురుగారు.
Okay done. మీ పేరేం పేరు తల్లి?
సార్ నా పేరు హర్షిత గురుగారు.
కట్ అయిందమ్మా వాయిస్. ఏం పేరు? హలో,
హలో.
ఏం పేరు తల్లి? ఏదో అన్నారు హా మీద. Yeah okay. Me date of birth చెప్పండి అమ్మా.
నర ఏఎమా పిఎమా తల్లి?
పిఎం గురుగారు, రాత్రి.
డన్. స్థలం?
కొత్తగూడెం గురుగారు, భద్రాచలం.
ఓకే అమ్మా, మీకు ఏమైనా కొంచెం స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, యాసిడిటీ కానీ, లేదా పీసీఓడి కానీ లైక్ ఇలాంటిది ఏమైనా ఉందా?
అవును గురుగారు, ఉన్నాయి ఉన్నాయి గురుగారు. దానికోసమే ఎన్నో రోజుల నుంచి ట్రై చేస్తుంటే ఇవాళ దొరికింది మీ కాల్ నాకు.
ఓకే ఓకే చెప్తాను. ఫస్ట్ అదే వచ్చింది పాయింట్. ఇంకొకటి, మీ జాతకరీత్యా కొంచెము తండ్రి స్థానము దెబ్బతిని ఉంది. సో మీ నాన్నగారు ఉన్నారా లేరా, లేదా ఏమిటి, ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటాయా తనకు?
అవును గురుగారు. లేరు గురుగారు, అంటే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు ప్రస్తుతానికైతే.
Okay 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 leave it.
ఆయన మాతో లేరు.
మీ అమ్మకు సంబంధించినటువంటి ఇంట్లో, అంటే మీ అమ్మ అమ్మగారికి సంబంధించిన ఇంట్లో ఎవరిదైనా మేనరికం కానీ లవ్ మ్యారేజ్ కానీ జరిగిందా?
ఆహా లేదు గురుగారు, అందరిది అరేంజ్ మ్యారేజ్, దూరపు సంబంధాలు.
Okay right. అమ్మకు సంబంధించింది ఏది లేదు.
లేదు లేదు.
రైట్. ఒకటి రెండు మూడు. ఈ two thousand twenty four two thousand twenty four September నుండి two thousand twenty four and February నుండి టూ థౌజండ్ ట్వంటీ అంటే ఫిబ్రవరిలో లైక్ తర్వాత అమ్మకైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాయారా తల్లి?
అవునవును గురుగారు, కింద పడి కాలు కొంచెం బెనికింది. తర్వాత ఒక సెట్ కావడానికే చాలా టైం పట్టింది, ఇంకా సెట్ అవ్వలేదు.
ఓకే. స్కిన్ ఇష్యూస్ కూడా ఏమైనా వచ్చాయా?
అవును గురుగారు, వచ్చు.
ఈ మధ్యలో ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఈ రోజు వరకు కొంత ఏమైనా ఎవరితోనైనా ఏమైనా డిస్టర్బెన్స్ కానీ గొడవ కానీ జరిగిందా నీకు?
అవును గురుగారు, అత్తయ్య మావయ్యకి అస్సలు పడడం లేదు సరిగ్గా, ఫ్యామిలీ ఇష్యూస్.
ఓకే. రీసెంట్గా స్థాన చలనము ప్రదేశ మార్పు ఏమైనా జరిగి ఉందా అమ్మా ఈ లాస్ట్ ఒక టెన్ మంత్స్లో?
అంటే మేము హైదరాబాద్ లోనే వేరే హౌస్ కి షిఫ్ట్ అయ్యాం గురుగారు.
ఏదైనా అదే స్థానచలనం ప్రదేశ మార్పు.
ఆ మారాం గురుగారు.
ఈ ఈ టూ త్రీ మంత్స్లో ఏమైనా కన్స్ అంటే మీకు వివాహం అయింది కదా,
అవును గురుగారు, మూడు సంవత్సరాలు.
ఈ టూ సంతానం అయిందా అయినా?
ఆహా లేదు గురుగారు, నాకు సంతాన ప్రాప్తి కోసమే చేస్తాను.
ఈ టూ చెప్తా చెప్తా ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుండి ఈ రోజు వరకు ఏమైనా కన్సీవ్ అయి మిస్ అయిన దాఖలాలు ఉన్నాయా?
ఆహా లేదు గురుగారు.
నేను చెప్పినటువంటి రెండు వేల ఇరవై నాలుగు జూన్ జూలై నుంచి ఈ రోజు వరకు పీరియడ్స్ లేట్ రావడం కానీ, ఏమైనా మంత్ ప్రాబ్లం లేదా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ గురించి ఏమైనా హాస్పిటల్కి వెళ్ళడం కానీ ఇలాంటివి జరిగినాయా?
అవును గురుగారు, జరిగింది.
Two thousand twenty one August నుండి two thousand twenty two August లోపు వివాహం జరిగిందా? దాని తర్వాత ఎప్పుడైనా జరిగిందా?
లేదు గురుగారు, ఆ మధ్యలోనే జరిగింది.
మరి మధ్యలో జరిగినప్పుడు నవంబరు అంటే ఇరవై మూడు ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు లోపు ఒకసారి, అంటే ఇరవై మూడు అంటే మే లోపు కన్సీవ్ అయ్యి ఏమైనా మిస్ అయిందమ్మా?
అవును గురుగారు.
మీకు పీసీఓడి ప్రాబ్లం అధికంగా వస్తుంది నాకు సమాధానము.
ఆ గురుగారు.
అదేవిధంగా దీనికి తోడు కొంత మానసికంగా కూడా మీరైతే ప్రశాంతంగానైతే లేరు.
అవును గురుగారు.
సో మీకు నేను ఒకసారి వాట్సాప్లో నేను ఒక మంత్రమును నేను ఒకటి రెమెడీ చెప్తాను, ఒక చిన్నది.
సరే గురుగారు.
అది మీరు ఉంటున్నటువంటి ప్రదేశంలో చేసుకోండి. మీరు ఎంతమంది?
సరే.
మీకు తమ్ముడో చెల్లెనో ఉందా?
చెల్లెలు ఉంది గురుగారు.
వివాహం జరిగిందా?
ఆహా లేదు.
సో చెల్లెలకి ఏమైనా మేనరికం ఉందా?
ఆహా లేదు గురుగారు.
సరే, కొంచెం జాగ్రత్త ఆమెకు సంబంధించింది.
సరే.
లవ్ రిలేటెడ్ పోయే ఛాన్సెస్ ఉంది, కొంచెం జాగ్రత్త చూసుకోండి, ఓకేనా?
సరే గురు.
మీకు నేను మంత్రమును అదేవిధంగా నేను చెప్తా మీకు. ఇక కొన్ని పర్సనల్గా కూడా నేను కొన్ని విషయాలు అడుగుతాను నేను మీకు, ఇందులో కాకుండా మీకు ఇది వీడియో అయిపోయిన తర్వాత నేను మీకు కాల్ చేస్తాను తల్లి, ఓకేనా?
సరే గురు. సరే గురు.
నా నెంబర్ ఇచ్చే నరేష్, ఒకసారి నేను ఆమెకు నేను మాట్లాడు
ఖచ్చితంగా గురుగారు. ఏమండి, మీరు గురుగారితో మాట్లాడినారు కదా, మాట్లాడిన తర్వాత మీ గతంలో జరిగింది కానీ జరుగుతుంది కానీ యాప్ట్గా చెప్పడం జరిగిందా muralidhar sharma గారు?
చర్చ చాలా కరెక్ట్ గా చెప్పారు సార్. నా నేను మళ్ళీ అప్రోచ్ అవుతాను, ఎందుకంటే ఇంకా చాలా చెప్పేటివి ఉన్నాయి, నేను ఫోన్ లో ఎన్ని చెప్పలేను పర్సనల్ గా.
ఓకే ఓకే. సో పూర్తి డీటెయిల్స్ కూడా మళ్ళీ మీకు కాల్ చేసి ఇవ్వడం కూడా జరుగుతుంది.
Okay sir.
ఖచ్చితంగా muralidhar sharma గారి అపాయింట్మెంట్ మీకు ఇస్తాము, కలవండి.
Okay sir.
Thank you అండి లైన్లో జాయిన్ అయినందుకు.
Thank you thank you sir.
Okay అండి. గురుగారు, మొత్తానికైతే కాలర్ సంతృప్తి చెందింది.
<laughs>
ఖచ్చితంగా జరిగిన విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. సమస్యలు యాప్ట్గా చెప్పినారు అని కూడా సంతోషం వ్యక్తం చేస్తుంది.
నేను సంతోషం, నేను అదే చెప్తున్నాను. దానికి ఒక పర్పస్ ఉంటుంది, చూసే ఒక పద్ధతి ఉంటుంది. నేను ఇంకా జపంలో లేను, జపంలో ఉండి కనుక నేను అందరితో అట్నే మాట్లాడతా సాయంకాలం జపంలో చక్కగా. సో పర్ఫెక్ట్గా జరుగుతున్నటువంటి సంఘటనలు జరిగినటువంటివి, జరుగుతున్న సిచ్యువేషను, మరి దీన్ని ఎట్లా ఫేస్ చేయాలి, ఇంతే క్లియర్గా మనం చెప్పేస్తాం, అయిపోతుంది. సో దీంట్లో ఏది లేదు, అంతే.
సో మొత్తానికి ధన్యవాదాలు గురుగారు.